Kathika Masam అనగానే ఉపవాసాలు చేయాలి. ఎలా చేయాలి ఉపవాసాలు అంటే, ఈ కార్తీక మాసంలో చేసేటటువంటి ఉపవాసానికి విశేషమైనటువంటి ఫలితం ఉంది. ఇది కార్తీక మాసంలో పాడ్యమితో మొదలుపెట్టి తిరిగి అమావాస్య వరకు కూడా చేసేటటువంటిది, నెల రోజుల పాటు చేసేటటువంటిది నక్తవ్రతం అని అంటారనమాట. అంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు కూడా పచనం చేసినటువంటిది, అంటే వండినటువంటి ఆహారాన్ని స్వీకరించకుండా సాయంత్రం సంధ్యవేళ చక్కగా స్నానాధికాలు పూర్తి చేసుకొని పూజాధికాలు అయిన తర్వాత నక్షత్రాలు వచ్చిన తర్వాత నక్షత్ర దర్శనం చేసి ఆ తర్వాత భోజనం చేయటం, నెల రోజులు చేయటాన్ని దీన్ని నక్తవ్రతం అంటారు. ఈ విధంగా చేయటం వల్ల ఈశ్వర అనుగ్రహం కలుగుతుంది. ఏమంటే మరి మరి ఇవాళ అందరికీ కూడాను ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతున్నాయి కదండి. బీపీలు, షుగర్లు, థైరాయిడ్, ఈ విధంగా అనేక ఇబ్బందులు ఉన్నాయి కదండి. మరి అలాంటప్పుడు ఏం చేయాలంటే శరీర మాధ్యం కటు ధర్మ సాధన. మన శరీరం ఎంతవరకు సహకరిస్తే అంతవరకు ఉండటం ఒక పద్ధతి. అంటే సోమవారం అంటే మనకి పరవళ్ళు అంటాం కదా, సోమవారాలు, కార్తీక సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి, అదేవిధంగా మాస శివరాత్రి, ఈ విధంగా కొన్ని రోజులు పరవళ్ళని తీసుకొని ఆ పరవడి రోజున మాత్రమే ఉపవాసం ఉండేటటువంటిది ఒకటి. ఇక కార్తీక మాసంలో ఇన్ని రోజులు కూడా ఉండలేమండి, మరి ఏదో ఒక రోజు చెప్పండి మీరు అంటే కనుక కుదిరితే పౌర్ణమి రోజు చేయటం చాలా విశేషం అనమాట. అంటే నెల రోజులు చేసేటటువంటి పద్ధతి ఒకటైతే, ఈ పరవళ్ళు ఇందాక నేను చెప్పినట్లుగా సోమవారాలు, పౌర్ణమి, ఏకాదశి, ఇవన్నీ మాస శివరాత్రి, ఇవన్నీ పరవడి రోజున చేయటం అనేటటువంటిది ఒక పద్ధతి. అవి కూడా చేయలేమని ఉన్న పక్షంలో పౌర్ణమి రోజున చేయండి. ఏమంటే పౌర్ణమి రోజు కూడా మాకు కుదరలేదండి అనుకున్నప్పుడు మనం ఏం చేయాలి అంటే, చిట్ట చివరికి మనకి చతుర్దశి రోజున మాస శివరాత్రి అని వస్తుంది. ఆ రోజున చేస్తే కూడా ఈశ్వర అనుగ్రహం కలుగుతుంది అన్నమాట. అంటే ఈ కార్తీక మాసంలో వచ్చేటటువంటి ఈ మాస శివరాత్రిని మనకి మహాశివరాత్రితో సమానం అని చెప్పి చెప్తూ ఉంటారు పెద్దలు. అంతటి విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఆకామావై అంటారు. ఆషాఢ, కార్తీక, మాఘ, వైశాఖాలు వీటిలో గనక ఎవరైతే సూర్యోదయానికి ముందరే స్నానం చేస్తారో, అంటే నదిలో స్నానం చేస్తారంటే పారేటటువంటి ప్రదేశంలో నదిలో స్నానం చేస్తారో, అంటే నదికి మనం ఎక్కడికి వెళతామండి మరి ఇంట్లోనే అంటే ఇంట్లోనే స్నానం చేసినా కానీ ఆ గంగని తలుచుకొని గంగే చెమునే చేవే అనుకుంటూ, అది కూడా మనకి రాదంటే గంగ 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 అని అనుకుంటూ గంగలో స్నానం చేస్తున్నట్లుగా భావన చేసి అప్పుడు స్నానం చేస్తే కూడా తత్ఫలితమే వస్తుంది. ఈ విధంగా మనకి శక్తానుసారంగా ఉపవాసం చేసినట్లయితే, అంటే ఈ ఉపవాసాలు అనేటటువంటి కూడా ఎందుకు పెట్టారో చూడండి. మనకి ఉదయము నుంచి రాత్రి వరకు కూడా గమనించినట్టు రోజుకి ఇరవై నాలుగు గంటలే, అందులో మార్పు అయితే ఏమీ లేదు. ఇప్పుడు పెద్దవాళ్ళు ఒక మాట అంటుంటారు చూడండి, పగలు పొద్దు తక్కువరా, పగలు పొద్దు తక్కువరా, రాత్రి పొద్దు ఎక్కువరా అంటూ ఉంటారు. అంటే డే టైం అనేటటువంటిది చాలా తక్కువ ఉంటుంది అనమాట. అంటే పని భారము తక్కువగా ఉన్నట్లుగా మనకి అనిపిస్తుంది. చే రోజు చేసే పనులే, కానీ వాటిలో మనకి పగలు పదకొండు గంటలు ఉంటే రాత్రి పదమూడు గంటలు ఉంటుందన్నమాట. అంటే పగలు పదకొండు గంటలు, ఒక గంట ఇక్కడ తగ్గుతుంది మనకి గమనించినట్లయితే. అందుకని మన ఋతువుకు తగ్గట్టుగా మన పెద్దవాళ్ళు ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఇది ఆరోగ్యం దృష్ట్యా కూడాను, అదేవిధంగా ఈశ్వర ఆరాధన కోసం కూడా చెప్పటం జరిగింది. ఏది చేసినా కానీ కార్తీక దామోదర ప్రీత్యర్థం అని అనుకుంటూ ఇది శివకేశవులు ఇద్దరినీ తలుచుకుంటూ మనం కనుక ఉపవాసం చేసినట్లయితే ఆ శివకేశవుల యొక్క అనుగ్రహం మనకి కలిగి తీరుతుంది. స్వస్తి.